ముసుకులు గుర్ నేను మారను నా క్యారెక్టర్ అంతే నీ బాబుల్లో నేను నా లైఫ్ లాగా అంతే ఉంటాను నేను ఏజ్ ఎవరు నట్టే ఉంటా తెలియదు నాకు అంతే నువ్వు నా లైఫ్ లాగా ఉంటావు పట్టించు నా పిచ్చి నా పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పది ఉన్నప్పుడే పది మంది మార్చాను తెలుసా నీకు తెలిసి నన్ను నలుగురే నీకు తెలియకుండా నాలుగు వందలు మర్చా ఇప్పుడు ఏడు నెలలు ఐదు మంది పోతాను నేను నేత ఇద్దరు గవర్నమెంట్కి పోతాను నేను సీరియస్ నా కూతురు మీద ఎప్పుడు ఇంటికి వెళ్తాను వయసు అబ్బాయి అటు ఉన్నారు ఈరోజు రా అని పిలుస్తున్నారు చెప్పు చూడలే చెప్పు విన్నా చెప్పు ఆది కాదు వివరం బిర్యానీ బీచ్ మాట్లాడు చెప్పు ఏం చెప్పాలనుకుంటాను నేను చెప్పాను నేను చెప్పాను కదా నా మెంటాలిటీ ఇంతే నేను మారలేను ప్లీజ్ నన్ను మారినందు ఎక్స్క్యూజ్ నేను మారలేను మా వాళ్ళ కాదు నిజంగా నేను మాట్లేను నా వీక్నెస్ మరి వీక్నెస్ ఉంది ఈరోజు నేను చేస్తా పది నిమిషాలకి కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తాను నాకు అమ్మాయి వీక్నెస్ ఉంది అలా కాదు కానీ పర్లేదు నీతో ఉన్నాను ఐదు సంవత్సరాలు ఏమో నీతో ఉన్నాను ఎంత ముందు పోయినా వచ్చా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే అండి పట్టించుకోండి అది సిగ్గు అన్న ఫీల్స్ ఉండవు దాపోయింది మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురా లేదు ఇంకెళ్ళి చేస్తాను లైవ్ విశ్వ చేస్తా చెప్పు నేను నీ డబ్బులు ఒక్క రూపాయలు మేర నా వారు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు బ్యాక్ చేస్తాను ఇస్తాను ఎలక్షన్ పీరియడ్ స్టార్ట్ అవ్వని నా సీట్లు అయినా చెప్పేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు నేను పెట్టలేని చెప్పాను సో ఎలక్షన్ ఒకటి సీట్ ఇస్తాడు ఏదో రేపు బ్రామీణ పోస్ట్ రేపు ల్యాండ్ ల్యాండ్లు ఏదో ప్లాన్ చేస్తున్నా నేను డబ్బులు ఇస్తాను సీట్లు అయితే చూపేసినారు కన్ఫామ్ చెప్పేసినారు సీటు టీడీపీకి సూగు నమ్మక కన్ఫామ్ చేసేసినారు అవి ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్ల ఖర్చు పెట్టుకుంటా చెప్పింది నా ఇరవై కోట్ల అడుపులు పెడతాను అది పెట్టలేశాను ఏదో గవర్నమెంట్ వచ్చి నామినేట్ పోస్ట్ ఉంటే అని చెప్పినా ఓకే అయిపోయింది నేను రిలాక్స్ ఇచ్చిన నాకు రాజకీయంలో ఇంకా పెద్దగా పని లేదు ఏదో అప్పుడు ప్రెస్ మీట్లు లైవ్ ఇచ్చి కూర్చుకోవచ్చు చేసుకుంటా ఉంటా జనాల్లో ఇది క్లియర్ ఏదో గవర్నమెంట్ వచ్చిందో ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తాను అంతే ఇది నీకు ఏం చేస్తాను ఇప్పుడు మారంటే నేను మారను నాకు అమ్మాయి పిచ్చింది నాకు రోజు ఒక అమ్మాయిలు కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదా కావాలంటే కొద్దిగా నేను మారణం కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను ఆదించట్లేదు నీకు నేను ఇష్టం నాకు తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు అండ్ నేను అలా తీరను ఉండలేను ఎందుకంటే అందరూ ప్రేమిస్తుంటప్పుడు ఇప్పుడు సినిమాలో ఆరు నెలల సినిమాగా పీరియడ్ పీరియడ్ ఆరు నెలలు ఒక ఆరు నెల ఒక సంవత్సరం ఒకరు కుదిరిద్దరు తెలియపోతారు నా గురికి తెలుసుకొని నా గురి తెలిసే ఉంటారు నేను బదులు బదిలీవాళ్ళు ఓకేనా అర్థం చేసుకో

నేను లేదు చెప్పట్లే నేను చెయ్యి నేను పనే కొన్ని డిస్టర్బెన్స్ లేనప్పుడు నేను కొన్ని పరిస్థితులు బాగున్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్ ఆగు అని చెప్పే చెప్పు చెప్పాన లేదా ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను నేనే ప్లాన్ చేశాను ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడతాను మళ్ళీ నేను ఏం చేయడం లేదు మళ్ళీ ఎవరు నాతో మాట్లాడరు అబ్బాయి ఆపే బాగా చెప్తుంది చెప్పాను లేదు నీకు చెప్పు పుట్టిందా బాగ దాని వల్లే కొట్టావు రక్తం చూస్తే లేదండి బ్రో దాని దానికి దానికోసం నన్ను బ్యాగ్ చేసావు దాని దగ్గర నువ్వు బ్యాట్ చేస్తావు మా అమ్మకి ఎంత ఫోన్ చేయాలి మిస్ అయ్యింది సో నువ్వు ఫోన్ చేస్తావు నేను దిగజారేలా దిగజారి చేపలే ఫోన్లు చేపలేదు ఫోన్ చేసింది ఎందుకు అంత ఓ రేక్ష నీకో బై అంత లెక్క రాక్షన్ అంటారా ఆ విషయం కదా ప్రేమ బాధ బాధ యస్ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళబడిదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొన్ని తెలుసుకున్నా కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్టుడు వెంటల నా కొడుకు మానసంగా ఉన్నప్పుడు చేసిన చూడు ఇంటికి వెళ్ళి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లకు పోవడం కొద్ది బగలు తగ్గడం ఎగ్గడం అట్ట కిరణ్ ఏంటంటే వేరే విధంగా ఉన్నట్టు ఇది నేను నీ దగ్గర విశ్వాసాతకుడు కామైపోయాను రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ ఇంటి నాతో మాట్లాడు ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్ అప్పుడు చేసిన బ్లాక్మెయిల్ చేయలేదు ఆ రోజు కూడా చెప్పారు చెప్పే వెళ్ళారు ఏమొచ్చింది